మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్న కదిలే కూలి తల్లి.
యాభై డివిజన్ పార్టీ ఆఫీస్ కార్య కార్యాలయం ఓపెనింగ్ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఎలక్షను. ఎందుకంటే రెస్పాన్స్, పబ్లిక్ నుంచి వచ్చే రెస్పాన్స్ మెయిన్ కారణం ఏంటంటే జగన్ గారి స్కీమ్స్, పథకాలే. ఆయన ఒక నమ్మకం సాధించుకున్నారు లేడీస్లో. జగన్ గారు చెప్తే చేస్తాననేది బాగా పబ్లిక్లో బాగా వెళ్ళింది. సో ఈ గెలుపుకి పోయినసారి మాకు రెండు వేల మెజారిటీ వచ్చింది. ఈసారి దానికంటే ఎక్కువ వస్తుందని గట్టి నమ్మకంలో ఉన్నా. మెయిన్ కారణం అనేది ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ స్కీమ్స్, పబ్లిక్ దానికి అలవాటు పడిపోయి ఉన్నారు. డోర్ డెలివరీ సిస్టమ్ జరుగుతుంది ఇక్కడ. మీ ఇంటికి వచ్చి ఏం కావాలనే సిస్టము దాన్ని వదులుకొని జన్మభూమి కమిటీలతో మళ్ళీ పని చేసుకునే పొజిషన్ పబ్లిక్ లేరు. ఎందుకంటే పబ్లిక్కి ఆ గవర్నమెంట్ చూశారు, ఈ గవర్నమెంట్ చూశారు, తేడా తెలుసు. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి సర్టిఫికేట్ తీసుకోవాలా, ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒక నాయకుని తీసుకొని వెళ్ళి గంటల గంటలు వెయిట్ చేస్తే కానీ పని అయిద్దా లేదో గ్యారంటీ లేదు. ఇప్పుడు మీ ఇంటికి వచ్చి సర్టిఫికేట్లు ఇస్తామనే వ్యవస్థ ఉంది. ఈ స్వచ్ఛాలయం వ్యవస్థని వదులుకునే పొజిషన్లో పబ్లిక్ లేరు. ఎందుకంటే క్లీన్ సిస్టము, మధ్యలో ఈ కరప్షన్ లేదు, ఒక ఎంఆర్ఓలకు వేరే వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ వ్యవస్థ బాగుందని పబ్లిక్ బాగా అవేర్నెస్లో ఉన్నారు. సో మ్యాక్సిమం ఇది పూర్ వర్సెస్ రిచ్ ఎలక్షను. కొంచెం ధనవంతులే కొంచెం యాంటీ ఉన్నారు, ఇది వాస్తవాలు చెప్తున్నా. పూర్ ఫ్యామిలీస్ అంతా వన్ సైడ్ ఉన్నారు. పోయిన ఈ మాస్ ఏరియాస్లో పోయిన ఎలక్షన్ కంటే మంచి మెజారిటీ వస్తాయి. నేను ఊరినే చెప్పట్లేదు, నేను నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఎగ్జాంపుల్ యాభై డివిజను, రెండో డివిజను, మూడో డివిజను, నాలుగో డివిజను, ఇరవై తొమ్మిదో డివిజను, ముప్పై డివిజను, ఇరవై ఒకటో డివిజను, ఇవన్నీ వన్ సైడ్ అవుతాయి ఎలక్షన్ టైం. వాళ్ళు బూత్ ఏజెంట్లకు దొరకవచ్చు, ఆ పొజిషన్లో ఉంటుంది. అన్ యాభై డివిజన్ కూడా, ఎందుకంటే ఆ స్కీమ్సే మెయిన్ కారణం. జగన్ గారు చేసిన అభివృద్ధి పని, కొంచెం మా మా నాన్న చేసిన పట్టాల పని అయినా పనికి వస్తున్నాయి, మీ మీ ఇచ్చే పెన్షన్లు అయినా పనికి వస్తున్నాయి. సో కన్ఫామ్ గెలిపితే డౌట్ లేదు. మేము ఇరవై రెండు వేలు దాటిద్దా లేదని చూస్తున్నాం అంతే.
ప్రచారంలో తిరుగుతున్నారా? ప్రజల్ని స్పందన ఎలా ఉంది?
లేడీస్ అయితే వన్ సైడ్ ఉన్నారు. పోయినసారి కన్నా కూడా టెన్ ట్వంటీ పర్సెంట్ లేడీస్ ఎక్కువ వేస్తారు. యూత్ కూడా డివైడ్ అయిపోయి ఉన్నారు. ఎస్సీస్, ముస్లిమ్స్ వన్ సైడ్ అయిపోయి ఉన్నారు. పోయిన ఎలక్షన్లో ఎస్సీస్ ఒక సెవెంటీ పర్సెంట్ వేస్తుంటే ఈ election eighty eighty five percent వేస్తారు. ముస్లిమ్స్ కూడా అంతే, నైంటీ పర్సెంట్ వేస్తారు. అది ఎందుకనేది అందరికీ తెలుసు. అది బీజేపీతో పొత్తు వల్ల లేకపోతే అనేక కారణాల వల్ల జగన్ గారిని ఓన్ చేసుకుంటున్నారు, పార్టీ మాది అనే ఫీలింగ్ ఎస్సీస్లో ముస్లిమ్స్లో వచ్చేసింది. బీసీలో కూడా పోయిన ఎలక్షన్ ఫిఫ్టీ పర్సెంటే పడి ఉంటుంది, ఈసారి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్కి వెళ్తాం. అది మీ ఎలక్షన్ తర్వాత అర్థమైంది ఎందుకనేది. వాళ్ళ హస్బెండ్ ఒకవేళ tdp లో ఉన్నా కూడా లేడీస్ అయితే మాత్రం, ఈ పథకాలు తీసుకున్న లేడీస్ అయితే మాత్రం డబ్బులు డబ్బులు రుణం తీసుకుంటారు జగన్ది, కన్ఫామ్గా, డౌటే లేదు. ఎందుకంటే వాళ్ళు తిన్నారు కాబట్టి కన్ఫామ్గా ఆ నమ్మకం అయితే మాకు ఉంది. వాళ్ళు ఫేస్లో తెలిసిపోతుంది. మేము ప్రచారం చేసేటప్పుడు నవ్వుతున్నారు, ఆ రెస్పాన్స్ మనం రిసీవింగ్ చేసుకునే రెస్పాన్స్ ఆనందంగా నవ్వుతున్నారు.
Plus Jagan గారు కొత్తగా మన మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. మహిళలకే మళ్ళీ బెనిఫిట్స్ పొందుతున్నారు. మొత్తం డబుల్ చేస్తున్నారు. చెయ్యి ఈ కాపు నేస్తం డబుల్ చేస్తున్నారు, చేయూత చేయూత డబుల్ చేస్తున్నారు, ఈబీసీ నేస్తం డబుల్ చేశారు. సో జగన్ గారు అంటే ఒక నమ్మకం, ఆయన చెప్పింది చేస్తారని అందరికీ తెలుసు.
అమ్మఒడి ఇంక్రీజ్ చేసి
సో లేడీస్ పోయినసారి ఇచ్చిన దానికే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఇంకా నాకు డబుల్ హ్యాపీ అవ్వాలి వాళ్ళు. సో వన్ సైడ్ ఎలక్షన్ జరిగింది, ఎలక్షన్లో తెలిసింది అందరికీ. Thank you.
రాబోయే ఎలక్షన్లో పార్టీ కార్యాలయాన్ని మరి రెండు కార్యాలయాలని ఓపెన్ చేసినందుకు మా యువ నాయకులు ప్రణీత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా యువత తరపున, మహిళల తరపున, మా వాసన్న తరపున మరి వాసన్న గారికి మరి జన ప్రభంజనం వెలుగొందుతుంది అంటే మరి వాసన్న గారి మంచితనం, మరి balineni కుటుంబం ప్రజల ప్రజల కోసం, పేద ప్రజల కోసం తపన పడుతూ మరి ఒక పోరాట యోధుళ్లాగా వాసన్న గారు నలభై రోజులు పోరాట పటిమతో మరి పేద ప్రజలకు ఇరవై ఐదేళ్ల పట్టాలు ఇప్పించి మరి జనానికి జన దాహ దాహాత్రిని తీర్చడానికి మూడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు మరి పైపు లైన్లకు తెప్పించి మరి అభివృద్ధి అంటే ఏంటో, మరి అభివృద్ధి అంటే balineni, balineni అంటే అభివృద్ధి, సంక్షేమం అంటే balineni, balineni అంటే సంక్షేమం అనే నినాదంతో వైద్యం, విద్య మరి అనేకమైనటువంటి పథకాలతో ముందుకు దూసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మనం అందరం, మేమందరము మా యాభై డివిజన్ తరఫున అండగా దండగా మరి మా యువజన నాయకులు చెప్పినట్లు వన్ సైడ్ balineni యాభై డివిజన్ అంటే balineni అడ్డా. ఈ balineni అడ్డాలో దాదాపు సుమారు రెండు వేల మెజారిటీతో వాసన్నని మేము దిగ్విజయంగా గెలిపించుకోగలమని మేమందరం నమ్ముతున్నాం. మరి సుమారు ఈ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో balineni గారి నాయ నాయకత్వంలో నలభై రెండు కోట్ల రూపాయలు సుమారు ముప్పై రెండు వేల కుటుంబ ముప్పై రెండు మూడు వందల రెండు వందల రెండు వందల కుటుంబాలకి నలభై రెండు వేలు డీబీటీ ద్వారా మరి నలభై రెండు కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా ఆర్థిక సహాయం అందించి మహిళా స్ఫూర్తికి, మహిళా సాధికారతకు మరి పెద్దపీట వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, మరి balineni శ్రీనివాసరెడ్డి గారికి ఈ స ఈ యొక్క ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రభంజనం చూపించి వారి విశ్వాసాన్ని, వారి విఘ్నతని ప్రదర్శిస్తారని మరి ప్రజలందరికీ కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మా డివిజన్లో ఉన్నటువంటి పురుషుల కన్నా కూడాను స్త్రీలు టూ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉన్నారు. మరి స్త్రీలందరూ ఏ ముక్త కంఠంతో వాళ్ళ హృదయంలో వాసనని సొంత అన్నలాగా భావించి వాళ్ళు ఆ హృదయంలో పదిలపరుచుకొని వాసనకి దిగ్విజయమైన జయాన్ని ఇస్తారని ఆశిస్తూ ముగిస్తున్నా. Thank you.
కార్యాలయం ప్రారంభించడానికి ఇచ్చేసిన మా యువరాజు ప్రణీత్ రెడ్డి గారికి మా యాభై డివిజన్ మొత్తం ప్రజానీకం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమైతే సగౌరవంగా ఒకటే చెప్పదలుచుకున్నాం. రాజశేఖర రెడ్డి గారి తనయులు జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క రాజశేఖర రెడ్డి గారి కీర్తి ప్రతిష్టల్ని ఎలాగైతే ఇప్పుడు గొప్పగా కీర్తింపబడుతున్నారో అలాగే మా వాసన్న తనయులు కూడా మాకు ఇలాంటి యువ నాయకుల్ని ఇచ్చినందుకు మేము సగౌరవంగా కాలరెత్తుకొని తిరుగుతున్నాము. ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో యువత పెద్ద చిన్న అందరం కలిసికట్టుగా పనిచేస్తూ రాబోయే భవిష్యత్తులో కూడా మాకు ఆసటా బాసటా మా ప్రణీత్ బాబే కాబట్టి ఆయన ఆధ్వర్యంలో అందరం సమిష్టిగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.